తెలుగుదేశం పార్టీకి గుడ్ న్యూస్ చెప్పిన young tiger junior NTR. Junior NTR ఇలాంటి న్యూస్ చెప్పడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలో ఎంత బిజీగా ఉన్నారో మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ప్రశాంత్ నీల్ గారి దర్శకత్వంలో తీస్తున్నటువంటి మూవీతో అసలు కనిపించడమే కనిపించడం లేదన్న చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. సినిమా షూట్స్లో చాలా బిజీగా ఉండిపోతున్నారు. మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు తన తాతగారు అలాగే నాన్నగారి యొక్క ఆశయాల్ని తీర్చడానికి రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇస్తాడు అంటూ అందరూ వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం నిమ్మకు నీరెట్టినట్లుగా కేవలం సినిమాల వైపు మాత్రమే పరుగులు తీస్తూ ఉన్నారు. కానీ ఇప్పటివరకు ఎక్కడ రాజకీయ ప్రస్తావన మాత్రం తీసుకురాలేదు. అయితే మరి ఉన్నట్టుండి జూనియర్ ఎన్టీఆర్ నోట రాజకీయం మాట వచ్చిందట. దీంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. మరి ఇంతకీ విషయం ఏంటంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఏకంగా తెలుగుదేశం పార్టీకి నేను వచ్చేస్తూ ఉన్నాను, నా పార్టీలో నేను అడుగు పెట్టడానికి సిద్ధమయ్యాను అంటూ చెప్పుకోవచ్చారట. ఎన్టీఆర్ చెప్పినటువంటి ఈ ఒక్క మాటతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఎట్టకేలకి జూనియర్ ఎన్టీఆర్ తన నాన్నగారు అలాగే తన తాతగారి యొక్క ఆశయాలను నెరవేర్చడానికి మళ్ళీ టీడీపీ పార్టీ పూర్వ వైభవాన్ని పుంజుకోవడానికి జూనియర్ ఎన్టీఆర్ ఇలా పార్టీలో అడుగు పెట్టబోతున్నారు అంటూ తెగ సంబరాలు చేసుకుంటున్నారట ప్రతి ఒక్కరు కూడా. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.